Icon star Allu Arjun నటించిన Pushpa 2 సినిమా ప్రీమియర్ షో సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్య థియేటర్ వద్ద తొక్కిసలాట చోటు చేసుకున్న ఘటన మరింత విషాదాన్ని మిగిల్చింది. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడ్డ 9 ఏళ్ల బాలుడు Sritej బ్రెయిన్ డ్యామేజ్కు గురయ్యాడు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో దిల్సుఖ్ నగర్కు చెందిన రేవతి అనే మహిళ మృతి చెందిన విషయం తెలిసిందే. 9 సంవత్సరాల వయసున్న ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడ్డాడు. కిమ్స్ ఆసుపత్రి పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో చికిత్స పొందుతున్నాడు. డాక్టర్ చేతన్ అర్ముందాడ, డాక్టర్ విష్ణుతేజ్ పుడి పర్యవేక్షణలో ఉంటున్నాడు. అత్యాధునిక వైద్య సహాయాన్ని అందిస్తున్న నేపథ్యంలో కోలుకుంటాడని అందరూ భావించినప్పటికీ అది నెరవేరట్లేదు. సంఘటన చోటు చేసుకున్న ఈ నెల 4వ తేదీ నుంచి కన్ను కూడా తెరవలేదా బాలుడు. ఇప్పుడు బ్రెయిన్ డ్యామేజ్ అయినట్లు డాక్టర్లు నిర్ధారించారు. మంగళవారం సాయంత్రం కాంగ్రెస్ శాసనమండలి సభ్యుడు తీన్మార్ మల్లన్న కిమ్స్ ఆసుపత్రికి వెళ్లారు. శ్రీతేజ్ను పరామర్శించాడు. ఆ బాలుడి ఆరోగ్య పరిస్థితి గురించి డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. రిపోర్టులను పరిశీలించారు. సుమారు 40 నిమిషాల పాటు ఆయన ఆసుపత్రిలోనే గడిపారు. అనంతరం ఆసుపత్రి ఆవరణలో విలేకరులతో మాట్లాడారు. ఎప్పుడు కోలుకుంటాడనే విషయాన్ని డాక్టర్లు సైతం చెప్పలేకపోతున్నారని అన్నారు. Sritej బ్రెయిన్ డ్యామేజ్ అయినట్లు డాక్టర్లు చెబుతున్నారని పేర్కొన్నారు. తొక్కిసలాట సమయంలో మెదడు తీవ్ర ఒత్తిడికి గురి కావడం వల్ల ఆక్సిజన్ అందట్లేదని డాక్టర్లు వివరించారని అన్నారు. బెనిఫిట్ ప్రీమియర్ షోల పేరుతో అభిమానుల ప్రాణాలతో సినిమా రంగం చెలగాటం ఆడుతుందని, ప్రజల ప్రాణాలంటే లెక్కలేకుండా పోతుందని తీన్మార్ మల్లన్న విమర్శించారు. ఈ వ్యవహారాలన్నింటిపైన శాసనమండలిలో ప్రస్తావనకు తీసుకొస్తానని, దీన్ని ఎలా నివారించాలనే విషయంపై మాట్లాడతానని అన్నారు. ఆ ఉద్దేశంతోనే Sritej ఆరోగ్య పరిస్థితిని తెలుసుకోవడానికి వచ్చానని చెప్పారు. Pushpa 2 సినిమాకు 1400 నుంచి 1500 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చినట్లు వార్తలు వస్తున్నాయని, ఇందులో 10% మొత్తాన్ని Sritej కుటుంబానికి చెల్లించాలని తీన్మార్ మల్లన్న డిమాండ్ చేశారు. పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేమని, ఇంకోసారి ఇలాంటి ఘటనలు జరగవని అన్నారు.